ప్రకాశం జిల్లా ఒంగోలులోని అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల మాదిగల ఆశ, ఆకాంక్ష సుదీర్ఘ పోరాట లక్ష్యాన్ని సాధించుకునేందుకు చేసిన మహోత్తర పోరాటంలో భాగస్వాములైన సామాన్య మాదిగ కార్యకర్తల నుండి అత్యున్నత స్థానాల్లో ఉండి వర్గీకరణ కొరకు శ్రమించిన ప్రతి ఒక్క మాదిగకు, ఉద్యమకారులకు, ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేయడం కోసం సోమవారం అనగా ఏడో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు హెచ్సిఎం కాలేజ్ దగ్గర నుండి భారీ స్థాయిలో ర్యాలీ నిర్వహిస్తామని ప్రకాశం జిల్లా మాదిగ సోదరులందరూ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాలని ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు రావినూతల కోటి మాదిగ, దళిత హక్కుల సాధన సమితి అధ్యక్షులు ముప్పవరపు గోపి, ఎంఆర్పీఎస్ కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేణుమాల మాధవ మాదిగ, ఎంఆర్పీఎస్ ఎస్ఎస్ పాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ జెండాజుపల్లి బాలరాజు మాదిగ, జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సంఘం సమితి కార్యదర్శి ఎండ్లూరి రవి, ఎంఆర్పీఎస్ టౌన్ నాయకులు వైదుపోగు సుధాకర్ మాదిగ, ఎంఆర్పీఎస్ టౌన్ నాయకులు పెదపూడి అహాదిన్ Madiga, Gopavarapu Ramesh Madiga, Ongole M R P S legal cell Muppavarapu Naveen Madiga, Amadapaku Paulu Madiga, Jendajupalli Deva Sahayam తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ పెద్దలందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. గత ముప్పై ఏళ్లుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి అండదండలుగా ఉంటూ పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు అందించిన సహకారానికి మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జూలై ఏడుకి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏర్పడి ముప్పై ఒక్క సంవత్సరాలు అవుతున్న సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున మన జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీగా వర్గీకరించాలని ఏర్పడి ముప్పై ఏండ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ అమలవుతున్న సందర్భంలో ఎంఆర్పిఎస్ ముప్పై ఒకటి ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాదిగ మహామేళ పేరుతో సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సభను జయప్రదం చేయడం కోసం రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రధాన నాయకత్వం మరియు ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి అండదండలు అందించినటువంటి శ్రేయోభిలాషులు, ప్రజాస్వామికవాదులు, మానవతావాదులు, మేధావులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముప్పై ఏండ్ల పోరాటంలో తొంభై నాలుగులో ఎమ్మార్పీఎస్ ఉద్యమం ఏర్పడితే ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి వర్గీకరణ అంశాన్ని పరిష్కరించడంలో చొరవ చూపడం జరిగింది. అయితే తొంభై ఏడులోనే జీవో నెంబర్ అరవై ఎనిమిది అరవై తొమ్మిది పేరు మీద ఎస్సీ వర్గీకరణ జీవోని తీసుకురావడం, మా సోదరులు హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టులో రద్దు చేయడం, మరలా తిరిగి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని పరిష్కరించాలనే దృక్పథంతో గవర్నర్ ఆర్డినెన్స్ వేసి ఆ ఆర్డినెన్స్కి రాష్ట్రపతి ఆమోదం ద్వారా ఎస్సీ వర్గీకరణ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు అమలు జరగడానికి కారణమైన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయితే రెండు వేల నాలుగు సంవత్సరంలో మా సోదరులు ఇక్కడ హైకోర్టుకు వెళ్ళిన విధంగానే ఈవీ చిన్నయ్య అనేటువంటి మా సోదరుడు సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టు కూడా రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్న అధికారం రాష్ట్రాలకు లేదని, అది పార్లమెంటు ద్వారా చట్టం చేయాలని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఉదహరిస్తూ ఆనాడు ఎస్సీ వర్గీకరణ రద్దు చేయడం జరిగింది. రెండు వేల నాలుగు నుంచి దాదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే రెండు దశాబ్దాల పాటు మాదిగలు కూడా మాదిగ ఉద్యమానికి నాయకత్వం ఇస్తున్నటువంటి నాయకత్వం నేల విడిసి సాము చేసిన విధంగా పార్లమెంటులో చట్టం చేయాలనే పేరు మీద దాదాపు ఇరవై సంవత్సరాల పాటు పోరాటం చేయడం జరిగింది. ఈ ఇరవై సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు జైలు పాలవడంతో పాటు ఆత్మ బలిదానాలు చేసుకున్న విషయం కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఉదాహరణకి గాంధీ భవన్ ఘటనలో సురేంద్ర మాదిగ, దామోదర మాదిగ, మహేష్ మాదిగ వాళ్లతో పాటు ఎమ్మార్పీఎస్ నడిపినటువంటి ప్రత్యక్ష పోరాటంలో భారతీ మాదిగ లాంటి వాళ్ళు ఎంతో మంది అసువులు బాసి అమరులైన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. కానీ పార్లమెంటులో చట్టం కాలేదు. కానీ రెండు వేల నాలుగులో వర్గీకరణ రద్దయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈవీ చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రద్దయిన తర్వాత అప్పటికే పంజాబ్లో వర్గీకరణ అమలవుతూ ఉంటాం. పంజాబ్లో కూడా వర్గీకరణ వ్యతిరేకులు ఈ సుప్రీంకోర్టు తీర్పును ఉదహరించి అక్కడ కూడా వర్గీకరణ రద్దు చేయించడం జరిగింది. కానీ వర్గీకరణ పట్ల సానుకూల దృక్పథం ఉండబడినటువంటి పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు నుంచి సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం దాదాపు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అయితే పంజాబ్ ప్రభుత్వం చేసినటువంటి న్యాయ పోరాట ఫలితంగా రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవై ఏడో తారీఖున అరుణ్ మిశ్రా గారితో కూడినటువంటి ధర్మాసనం ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. రెండు వేల నాలుగులో ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ఆ తీర్పును పునఃసమీక్షించాల్సిన అవసరం ఉందని, ఎస్సీలో ఉండబడినటువంటి కులాల్లో బలవంతుణ్ణి బలహీనుడిని ఒక చోట కూర్చోబెట్టి ఫలాలు పెడితే బలవంతులే ఎక్కువ అనుభవించడానికి అవకాశం ఉంది కనుక బలహీనుడు నష్టపోతాడు, కాబట్టి రెండు వేల నాలుగు నాటి తీర్పుని పునఃసమీక్షించి వెనకబడిన వర్గాలకి న్యాయం జరగాలంటే వర్గీకరణ జరగాలని చెప్పని చెప్పని అభిప్రాయపడుతూ ఆనాడు ఐదుగురు జడ్జీలే ఈనాడు ఐదుగురు జడ్జీలమే కాబట్టి దాన్ని రద్దు చేసే అధికారం మాకు లేదు కనుక దీని మీద ఉన్నత రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏడుగురు సభ్యులతోనూ తొమ్మిది సభ్యుల మంది సభ్యులతోనూ ఏర్పాటు చేసి ఈ వర్గీకరణ సమస్యను పరిష్కరించాలని చెప్పి తన అభిప్రాయాన్ని వెల్లబుచ్చడం, తదనుగుణంగా చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఏర్పడటం, ఆ ఏడుగురు సభ్యుల ధర్మాసనం సుదీర్ఘంగా త్రీ ఫార్టీ నాటికలతో పాటు భారత రాజ్యాంగంలో దళితులకు కల్పించిన హక్కులన్నింటి మీద కూడా అధ్యయనం చేసి ఏ ఒక్క కులానికి అన్యాయం జరగొద్దు, అన్ని కులాలకు సమాన న్యాయం జరగాలని చెప్పి ఆశించినటువంటి సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై ఒకటిన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఒకటిన ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చని తీర్పిచ్చిన నేపథ్యాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఆ తీర్పుని చారిత్రాత్మక తీర్పుగా మేము భావించి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి సంఘాల మద్దతు, సమాజ మద్దతు, మేధావుల మద్దతు, అదేవిధంగా శాసనసభల మద్దతు, వాటితో పాటు అన్ని అధికార పక్షము, ప్రతిపక్షము, అన్ని రాజకీయ పార్టీల మద్దతు కూడగట్టడంతో పాటు వర్గీకరణ సమస్య న్యాయబద్ధమైందని చెప్పని సుప్రీంకోర్టు కూడా తన మద్దతును తెలియజేసి ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చని ఇచ్చిన చారిత్రాత్మక తీర్పును అనుగుణంగా ముందుకెళ్లే క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కేబినెట్ కమిటీ వేయడం, అదేవిధంగా షమీం అఖ్తర్ కమిషన్ వేయడం, షమీం అఖ్తర్ కమిషన్ ఇచ్చిన నివేదికను ఆధారంగా చేసుకుని ఎస్సీ వర్గీకరణకు అక్కడ ఈ group one, group two, group త్రీగా మూడు గ్రూపులుగా విభజిస్తూ అక్కడ ఎస్సీ వర్గీకరణ చేసిన విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అక్కడ చేయడంతో పాటు అసెంబ్లీలో చట్టం చేసి ఒక శాశ్వత పరిష్కారానికి దారి చూపిన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా ఎస్సీ వర్గీకరణ పట్ల తనకు ఉండబడిన చిత్తశుద్ధిని చాటుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకెళ్లి ఇక్కడ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఇచ్చడం జరిగింది. ఆ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా group one, group two, group త్రీగా ఇక్కడ కూడా వర్గీకరించడం జరిగింది. కానీ తెలంగాణలో చట్టం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఆర్డినెన్స్ జరిగింది. ఆర్డినెన్స్ అయినా వర్గీకరణ అమలు జరగడానికి కారణమైంది కనుక ఈ రోజు ఎస్సీ వర్గీకరణ అమలు చేయడంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ముందు వరుసలో ఉన్న సందర్భంలో ఆ ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుకెళ్లే క్రమంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం మాదిరిగానే ఆర్డినెన్స్ కాకుండా చట్టం చేయాలని, రోస్టర్ విధానంలో ఉండబడినటువంటి మార్పులను సరిచేయాలని చెప్పని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మాదిగ మహామేళ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముప్పై ఏండ్ల ఎంఆర్పీఎస్ ఉద్యమ పోరాటం ఒకనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో బోధించు, సమీకరించు, పోరాడు నినాదంతో ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమం మొదలైన సందర్భంలో ఎంఆర్పీఎస్ ఉద్యమంగా తన స్లోగన్ గా ఆత్మగౌరవం, హక్కులు, రాజ్యాధికారం అనేటువంటి నినాదంతో ముందుకొచ్చాం. ఈ రోజు ముప్పై ఏండ్ల పోరాటం తర్వాత మాదిగలు ఆత్మగౌరవం సాధించుకున్న సంగతి కనపడతా ఉంది. మాదిగని చెప్పుకునే ధైర్యంగా ఆత్మగౌరవాన్ని ప్రకటిస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యమా అని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎస్సీ వర్గీకరణని అమలు చేస్తున్న సందర్భంలో ఒక హక్కులు కూడా మనం సాధించుకోబడిన సందర్భం కనబడుతున్న సందర్భంలో భవిష్యత్తులో ఆత్మగౌరవ హక్కులు సాధించుకోబడినటువంటి జాతి ఈ సమాజానికి దిక్సూచిగా మారి బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాన్ని పుణికిపుచ్చుకొని అంబేద్కర్ ఏదైతే కోరుకోబడ్డో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దళితులకి రాజ్యాధికారమే మాస్టర్కి రాజ్యాధికారం వస్తేనే అందరూ అభివృద్ధి చెందడానికి అని చెప్పి ఆశపడుతున్నటువంటి అంబేద్కర్ గారి ఆశలని, కలల్ని సాకారం చేయడం కోసం ముప్పై ఏండ్ల మన పోరాటాన్ని అంబేద్కర్ వాదం వైపు తీసుకెళ్తూ మనువాదానికి మనువాదం వైపు నుంచి కాకుండా ముప్పై ఏండ్ల పోరాటంలో మనం అంబేద్కర్ వాదులమా మనువాదులమా అని చెప్పని ఈ సమాజం తేల్చుకునే పరిస్థితికి వచ్చాం కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ వాదులుగా ముందుకెళ్లాలని, ఆ అంబేద్కర్ వాదాన్ని మునిగుపుచ్చుకొని మరింత భావ మరింత అంబేద్కర్ భావజాలంతో ఈ సమాజానికి చేరువవ్వాలని చెప్పని భావిస్తూ ఈ మాదిగ మహామేళ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తా ఉన్నాం. ఈ మాదిగ మేళ మహా కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం, మహాసభను జయప్రదం చేయడం కోసం ఈ జిల్లాలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలు, యువకులు, విద్యార్థులు, మహిళలు, ప్రజాస్వామికవాదులు, మేధావులతో పాటు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మా సమాజం మొత్తం కూడా కార్యక్రమాన్ని హాజరై జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తాం. ఈ కార్యక్రమం జూలై ఏడు సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు హెచ్సిఎం కాలేజ్ నుండి ర్యాలీ బయలుదేరి చర్చ్ సెంటర్, ప్రకాశం భవనం మీదుగా నెల్లూరు బస్టాండ్ ఉండబడినటువంటి మున్సిపల్ ఓపెన్ ఆడిటోరియం గ్రౌండ్ వరకు ర్యాలీ నిర్వహించబడుతుంది. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు మాదిగ మహామేళ సభ కార్యక్రమం జరుగుతుంది కనుక ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలతో పాటు ప్రజాస్వామికవాదులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై సంవత్సరాల మాదిగల ఆశని, ఆకాంక్షని, కలని నెరవేర్చినటువంటి రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు చెప్తూ జరుగుతున్నటువంటి మాదిగ మహామేళ మహాసభను జయప్రదం చేయడానికి వేలాదిగా తరలి రావాల్సిందిగా పిలుపునిస్తున్నాం.